అవిభక్త వరంగల్ జిల్లా మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటినా కానీ వరంగల్ మండి బజార్ అంటేనే పాత వరంగల్ జిల్లాలో ఉన్న మైనార్టీ అంతా కూడా ఈ వరంగల్ లో ఉన్నటువంటి మండి బజార్కు వచ్చి రంజాన్ సందర్భంగా వారికి కావాల్సినటువంటి అన్ని కూడా ఖరీదు చేసుకొని వారి యొక్క పండుగ ఉత్సవాలన్నీ కూడా ఇక్కడే కనపడతాయి మండి బజార్లో. ఈరోజు ఈ మండి బజార్కు 70 ఏళ్ళ నుంచి కానీ రోడ్డుని ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం చేయడం జరిగింది. ఎక్కడైతే డివైడర్ ఉంటుందో ఆ డివైడర్ను కూడా ఇక్కడ ఏ వ్యాపారస్తులు కూడా నష్టం జరగకుండా డివైడర్ను కూడా తీసేసి వారికి అనుకూలంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాత్రమే కాదు, మా యొక్క సాంప్రదాయం ప్రతి ఒక్క రంజాన్ ముందు ఖచ్చితంగా మండి బజార్లో మండి బజార్ మర్చెంట్ అసోసియేషన్ అందరినీ కూడా కలిసి, వ్యాపారస్తులు అందరినీ కూడా కలిసి వారికి ముందస్తు శుభాకాంక్షలు చెప్పడం మా యొక్క పార్టీ సంప్రదాయం, బీఆర్ఎస్ పార్టీ సాంప్రదాయం. నాకు కూడా ఆనవాయితీ కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం అందరినీ కూడా కలవాలని చెప్పి మొన్ననే మేము కూడా ఇఫ్తార్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా కలవాలనే ఒక సాంప్రదాయంతో ఈరోజు మండి బజార్ అంతా కూడా తిరగడం జరుగుతున్నది. రాబోయే రోజులలో హిందూ ముస్లిం బాయి బాయి అన్న సంకేతం ఏదైతే ఉంటుందో మేము ఇప్పటి వరకు ఈ వరంగల్ ఈస్ట్లోనే ప్రూవ్ చేసినాం. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా అందరం కలిసి ఏకతాటి మీద ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడమే కాకుండా అందరి అవసరాలకు కూడా కావాల్సిన సమకూరుస్తామని కూడా మేము ఈ సందర్భంగా చెప్పుకుంటూ మీ అందరు కూడా ఈద్ ముబారక్ చెప్పుకుంటూ అదేవిధంగా మీ అందరికీ ముందస్తు రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా వ్యాపారస్తులందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకోవడం జరుగుతున్నది. జై తెలంగాణ, జై కేసీఆర్.